ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర 16వ అధ్యాయం. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి, మహాత్మా, అప్పుడు శ్రీగురుని ఆజ్ఞను అనుసరించి తీర్థయాత్రకు వెళ్ళిన శిష్యులెవరు, అటుపైన ఏం జరిగింది అని అడిగాడు. సిద్ధయోగి అప్పుడు ఇలా చెప్పారు. నామధారక, నువ్వు గురుభక్తులలో ఉత్తముడివి. ఇంతకాలము నన్ను గురుకథ చెప్పమని ఎవరూ కోరనందువలన నా మనసు నివురుగప్పిన నిప్పు అయినట్లయింది. నువ్విప్పుడు ఆయన గురించి ఇంతగా ఆసక్తితో అడుగుతుంటే నీకు చెబుతుండటం వలన ఆయన కథలు గుర్తుకు తెచ్చుకున్న కొద్దీ నా మనసు కూడా మేలుకొన్నట్లవుతున్నది, ఆనంద పారవశము కలుగుతున్నది. నువ్వు కూడా నాకెంతో ఉపకారం చేశావు. నువ్వు వయసులో చిన్నవాడవైనా శ్రీగురుని అనుగ్రహము వలన లోకశ్రేష్ఠుడవవుతావు. నీ వంశమంతా పుత్రపౌత్ర ధనధాన్యాలతోనూ సుఖశాంతులతోనూ విరసిల్లుగాక. శ్రీ గురుని చరిత్ర చెబుతాను. ఇది మానవులకు కోరదగినవన్నీ ప్రసాదించటంలో కామధేనువు వంటిదని ప్రమాణం చేసి చెబుతున్నాను. శ్రద్ధగా విను. శ్రీ గురువు ఆజ్ఞను అనుసరించి శిష్యులందరూ తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రము వారిని సేవిస్తూ వారి చెంతనే ఉండిపోయాను. అప్పటినుంచి ఒక సంవత్సరం పాటు శ్రీగురుడు వైద్యనాథంలోనే గుప్తంగా ఉండిపోయారు. ఒకనాడు ఒక బ్రాహ్మణుడు వచ్చి స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నేను ఆత్మసిద్ధికై ఎంతకాలం తపస్సు చేసినా నా మనసు ఏమాత్రం ప్రశాంతం అవ్వలేదు. కానీ మీ దర్శనం చేతనే నాకెంతో ఆనందం కలుగుతుంది. నా మనసు స్థిరమవపోవడానికి కారణం ఏంటి? మీరు లోకాన్ని తరింపజేయటానికి అవతరించిన దైవస్వరూపులు. నన్ను అనుగ్రహించి నాకు తగిన ఉపదేశం చెయ్యండి. మిమ్మలను శరణు వేడుతున్నాను అన్నాడు. శ్రీగురుడు నవ్వి, నాయనా, నువ్వు గురువును ఆశ్రయించకుండా తపస్సు ఎలా చేశావు అని అడిగారు. అతడు కన్నీరు కారుస్తూ, స్వామి, మొదట నేను ఒక గురువును ఆశ్రయించి చాలా కాలం సేవించాను. కానీ ఆయన నా చేత అన్ని సేవలు చేయించుకుంటూ నన్నెప్పుడూ తిడుతూ ఉండేవాడు. కానీ నాకేం నేర్పలేదు. ఎప్పటికప్పుడు నీకింకా బుద్ధి స్థిరం కాలేదు అని చెప్పి నాకు వేదం కానీ శాస్త్రం కానీ భాష్యం కానీ చెప్పలేదు. అందువలన ఒకసారి నేను ఆయన చెప్పిన సేవ చేయలేదు. అప్పుడు ఆయన నాపై ఎంతో కోపించి తీవ్రంగా నిందించాడు. నేను వెంటనే ఆయనను విడిచి వచ్చేశాను అని చెప్పాడు. శ్రీ గురుడు ముక్కు మీద వేలేసుకుని, అయ్యో బ్రాహ్మణుడా, ఎంత పని చేశావు? నువ్వు చేసిన పని ఆత్మహత్య అంత మహాపాపము. నిజానికి నువ్వే నీలో దుర్గుణాలను తెలుసుకోలేక గురువును నిందిస్తున్నావు. నీకింకా మనసు నిశ్చలం ఎలా అవుతుంది? దొరికిన కామధేనువు వంటి గురువును విడిచిపెట్టి నువ్వు ఎక్కడికి పరిగెడితే మాత్రం నీకు జ్ఞానం ఎలా లభిస్తుంది? గురుద్రోహికి ఇహంలోనూ పరంలోనూ సుఖం ఉండదు. అతడికి జ్ఞానం ఎప్పటికీ కలగదు. అజ్ఞానాంధకారంలో చిక్కుపడవలసిందే. గురువుని ఎలా సేవించాలి తెలిసిన వాడికే వేదవేదాంగాలు తెలిసి సర్వజ్ఞుడవుతాడు. అష్టసిద్ధులు అతనికి అధీనమవుతాయి. నీ వంటి గురుద్రోహి మొహం చూడను కూడా చూడకూడదు. దేవాలయంలో మలవిసర్జన చేసి అందుకు తిట్టినవాణ్ణి తప్పుబట్టినట్లుంది నీ పని అన్నారు.
అప్పుడు ఆ విప్రుడు భయపడి దుఃఖంతో స్వామివారి పాదాలపైన పడి, పరమగురు, బుద్ధిహీనుడనై తెలియక గురుద్రోహం చేశాను. గురువును ఎలా తెలుసుకోవాలో సేవించాలో తెలిపి నన్ను ఉద్ధరించండి అని దీనాతి దీనంగా ప్రాధేయపడ్డాడు. శ్రీగురుడు అతని దైన్యానికి కరిగిపోయి అపార కరుణతో ఇలా చెప్పారు. నాయన, గురువే తల్లి తండ్రి. ఆయనే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ప్రత్యక్ష రూపము. నిజమైన మేలు చేయగలవారు ఆయన ఒక్కడే. అందులో ఎలాంటి సందేహమూ లేదు. ఏకాగ్రమైన శ్రద్ధాభక్తులతో పట్టుదలతో గురువును సేవించాలి. అది తెలిపేందుకు నీకు ఒక పురాణోపాఖ్యానం చెప్తాను విను. ద్వాపరయుగంలో దౌమ్యుడనే మహర్షి ఉండేవారు. ఆయన దగ్గర అరుణి, భైరుడు, ఉపమన్యువు అనే ముగ్గురు శిష్యులు వేదం అభ్యసిస్తూ ఆయనను శ్రద్ధతో సేవిస్తూ ఉండేవారు. అహంకారము మొదలైన దోషాలు తొలగి మనసుకు శుద్ధి కలగటానికి వెనకటి గురువులు శిష్యుల చేత సేవలు చేయిస్తూ ఉండేవారు. అతడి సేవను బట్టి అతడి గురుభక్తిని మనశ్శుద్ధిని నిరూపించి అనుగ్రహించేవారు. ఒకరోజు దౌమ్యుడు అరుణిని పిలిచి, నువ్వు మన పొలానికి వెళ్ళి చెరువు నుండి దానికి నీరు పెట్టు, లేకపోతే వైరుపైరు ఎండిపోతుంది అని చెప్పాడు. అరుణి వెంటనే వెళ్ళి చెరువు నుండి కాలువ ద్వారా నీరు పెట్టాడు. కానీ కాలువకు ఒకచోట గండిపడి నీళ్లన్నీ పల్లానికి పోతున్నాయి. మట్టి రాళ్లు ఎంత వేసినా కట్ట నిలవలేదు. అప్పుడతడు ప్రాణం పోయినా సరే గురువు చెప్పిన పని చేసి తీరాలన్న నిశ్చయంతో ఆ గండికి తాను అడ్డుపడుకొని గురువును ధ్యానిస్తున్నాడు. అప్పుడు ఆ నీరు అతని మీదుగా పొలానికి ప్రవహించింది. చీకటి పడినా కూడా అరుణి ఆశ్రమానికి రాకపోయేసరికి దౌమ్యుడు వచ్చి పొలం నిండుగా నీరు ఉండటం గమనించాడు. కానీ శిష్యుడే కనిపించలేదు. అతడు ఏ పులిబారినైనా పడ్డాడేమో అని అనుమానించి ఆయన శిష్యుని కోసం బిగ్గరగా పిలిచారు. అరుణి సమాధానం ఇవ్వలేక కొంచెం శబ్దం చేశాడు. దానిని బట్టి దౌమ్యుల వారు వచ్చి శిష్యుని లేవనెత్తి కౌగిలించుకొని సంపూర్ణంగా అనుగ్రహించారు. వెంటనే అతడు సర్వశాస్త్ర పారంగతుడు అయినాడు. అప్పుడు దౌమ్య మహర్షి, నాయనా, నువ్వు ఇంటికి వెళ్ళి తగిన కన్యను వివాహమాడి స్వధర్మమాచరించు, కృతార్థుడవవుతావు అని ఆదేశించారు. అరుణి గురువుకు నమస్కరించి ఇంటికి వెళ్ళి లోకపూజ్యుడు అయ్యాడు. ఒకరోజు దౌమ్యుడు తన రెండవ శిష్యుని పిలిచి, నాయన, పైరు పైంటకొచ్చింది, నువ్వు రోజూ కావలి కాచి పైరు కోసి ధాన్యం ఇంటికి చేర్చు అని చెప్పాడు. భైరవుడు తనకు గురుసేవ లభించినందుకు సంతోషించి పైరునెంతో జాగ్రత్తగా సంరక్షించి పంట పక్వానికి వచ్చాక కోయించాడు. తరువాత ధాన్యం రాశిగా పోయించి ఆ సంగతి గురువుకు చెప్పాడు. ఆయన అతనికి ఒక బండి ఒక దున్నపోతు ఇచ్చి ధాన్యం ఇంటికి చేర్చమని చెప్పాడు. అతడు ఆ బండి కాడికి ఒక పక్క దున్నపోతును కట్టి మరొక దున్నపోతు లేనందున రెండవ వైపు కాడిని తన భుజాన వేసుకొని ధాన్యం ఇంటికి తీసుకొస్తున్నాడు. దారిలో ఒకచోట బురదలో ఆ దున్నపోతు కూరుకుపోయింది. అప్పుడు భైరుడు దున్నపోతును విడిపించి తానొక్కడే బండిని బురదలో నుంచి లాగటానికి ప్రయత్నించి ఆ శ్రమ కోర్వలేక స్పృహతప్పి పడిపోయాడు. కొంతసేపటికి దౌమ్యుడు అక్కడికి వచ్చి చూసి అతని గురుసేవా దీక్షకు మెచ్చి అతని మెడ నుంచి కాడి తొలగించి అతనిని లేవదీసి కౌగిలించుకుని అనుగ్రహించారు. వెంటనే వేదశాస్త్ర విజ్ఞానమంతా అతనిలో మేలుకొంది. గురువు అతనికి సెలవిచ్చి ఇంటికి పంపారు.
ఇంకా ఉపమన్యు మాత్రమే ఆ మహర్షిని సేవిస్తూ ఉండేవాడు. అతడు అతిగా భోజనం చేసేవాడు. ఆ మాంద్యం వలన విద్యాభ్యాసంలో అతని మనసు నిలిచేది కాదు. ధౌమ్యుడు ఆలోచించి ఒకరోజు అతడిని పిలిచి, నాయనా, నువ్వు గోవులను అడవికి తోలుకొని పోయి మేపుకొని వస్తూ ఉండు అని చెప్పాడు. ఉపమన్యు గోవులను అడవికి తీసుకువెళ్ళాడు. కొంతసేపటికి అతడికి ఆకలి వేయసాగింది. వెంటనే అతడు ఆవులను ఇంటికి తోలుకొచ్చాడు. ధౌమ్యుడు అది చూసి, నువ్వు ప్రతిరోజు సూర్యాస్తమయం వరకు గోవులను మేపాలి అన్నారు. మరునాటి నుంచి ఆవులు మేస్తుండగా బాగా ఆకలైనప్పుడు అతడు స్నానం చేసి సంజవార్చుకుని దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల ఇండలో భిక్ష తెచ్చుకుని భోజనం చేయసాగాడు. అందువలన కొద్ది కాలానికి అతని శరీరానికి మంచి పుష్టి కలిగింది. అది గమనించిన ధౌమ్యుడు ఒక రోజున అతనిని కారణమడిగి తెలుసుకుని, నన్ను విడిచి భోజనం చేస్తున్నావట్రా, నిత్యము నువ్వు చేసుకుని వచ్చిన భిక్ష నాకిచ్చి మరలా అడవికి పోయి ఆవులను మేపుకొని రావాలి అని ఆజ్ఞాపించాడు. ఉపమన్యు అలా చేస్తూ ఉండటం వలన ఆకలి అతనిని ఎంతగానో బాధించేది. అతడు తాను మొదట తెచ్చుకున్న భిక్షను గురువుకిచ్చి రెండవసారి భిక్ష తెచ్చుకుని తినసాగాడు. అందువలన అతని శరీరము పుష్టిగా ఉండటం చూసి ధౌమ్యుడు కారణమడిగి తెలుసుకొని రెండవ భిక్షను కూడా తనకే ఇవ్వమని చెప్పాడు. ఉపమన్యు కొంచెమైనా బాధపడగా అలాగే చేసి ఆవుల దగ్గర దూడలు తాగగా మిగిలిన పాలు తాగి ఆకలి తీర్చుకోసాగాడు. అందువలన కొద్ది కాలంలోనే అతని శరీరము మరింత లావెక్కింది. ఒకరోజు ధౌమ్యుల వారు అందుకు కారణమడిగి తెలుసుకొని, పశువుల ఎంగిలి పాలు తాగితే పశువు వలె బుద్ధిహీనుడవవుతావు, తాగవద్దు అని నిషేధించారు. మర్నాడు ఆకలి వేస్తుంటే జిల్లేడు పాలు ఎంగిలి కావని తలచి వాటిని ఒక దొప్పలో పడుతుండగా ఆ పాలు అతని కళ్లలో చింది అతని కళ్ళు రెండూ కనిపించలేదు. అతడు గోవులను వెతుక్కుంటూ పోతూ బావిలో పడిపోయాడు. సూర్యాస్తమయం అయినా శిష్యుడు ఇంటికి రాకపోయేసరికి అతనిని వెతుకుతూ ధౌమ్యుల వారు అడవికి వెళ్లారు. ఆయన కేక విని ఉపమన్యువు బావిలో నుంచే సమాధానమిచ్చాడు. ఆ మహర్షి బావి వద్దకు వెళ్ళి అతని దుస్థితి తెలుసుకొని అశ్వినీ దేవతలను ప్రార్థించమని చెప్పాడు. ఉపమన్యు అలా చేయగానే అతనికి దృష్టి వచ్చింది. వెంటనే అతడు బావి నుంచి బయటికి వచ్చి గురువుకు నమస్కరించాడు. ధౌమ్యుడు అతని గురుభక్తికి మెచ్చి అతని తలపై చేయి పెట్టి, నాయనా, నీ కీర్తి నాలుగు దిక్కులా వ్యాపిస్తుంది. నీ శిష్యులు కూడా నీ అంతటి వారవుతారు. వారిలో ఉదంకుడు అనే శిష్యుడు తన గురుభక్తి చేత నాగలోకాన్ని జయించి నాగకుండలాలు నీకు దక్షిణగా సమర్పిస్తాడు. నీ కీర్తి శాశ్వతమనురుస్తాడు అని ఆశీర్వదించాడు. అందువలన గురుని అనుగ్రహంతో పొందలేనిది ఏదీ లేదు. గురుద్రోహం వలన ఇహపరాలలో సుఖమే ఉండదు. సరికదా ఎంత వెతికినా వ్యర్థమే. కనుక నువ్వు వెంటనే వెళ్ళి నీ పూర్వగురువును ఆశ్రయించి ఆయనను ప్రసన్నం చేసుకో. ఆయన ప్రసన్నుడైతే నీకు వెంటనే మనసు స్థిరమవుతుంది అన్నారు. శ్రీగురుని మాటలు విన్న బ్రాహ్మణుడు, స్వామి, నేను అజ్ఞానం వలన గురుద్రోహం చేసిన మాట నిజమే. నేను చేసిన అపరాధాలు కూడా ఎన్నో. విరిగిన నా గురువు మనసు అతకడం సాధ్యం కాదు. ఇక నేను బ్రతికి ప్రయోజనమేంటి? నా పాపానికి పరిహారంగా ప్రాణాలు విడుస్తాను అని పరితాపంతో ఆత్మహత్యకు సంసిద్ధుడయ్యాడు. అప్పుడు శ్రీగురుని మనసు కరిగి తీవ్రమైన పరితాపం వలన నీ దోషం నశించి వైరాగ్యం కలిగింది. ఇప్పుడు నీ గురువును మనసారా స్మరించు అని చెప్పి అతనిని ఆశీర్వదించారు.
వెంటనే అతని కంఠము గద్గదమై శరీరమంతా రోమాంచితమైంది. అతడు కృతజ్ఞతతో స్వామి పాదాలకు నమస్కరించగానే వేదశాస్త్రాల సారం అతని హృదయంలో ఉదయించింది. అప్పుడు శ్రీగురుడు, నాయనా, నేను చెప్పిన గురుమహిమ హృదయంలో నిలుపుకొని నీ గురువు దగ్గరికి వెళ్ళు. నువ్వు నమస్కరించగానే ఆయన ప్రసన్నుడవుతాడు. ఆయనే నేనని తెలుసుకో అన్నాడు. అతడలా చేసి తర్వాత ముక్తి పొందాడు. ఇలా ఒక సంవత్సర కాలం వైద్యనాథంలో నివసించి తరువాత శ్రీ నృసింహ సరస్వతి దేశ సంచారం చేస్తూ కృష్ణాతీరములో ఉన్న బిల్లవటి గ్రామంలో భువనేశ్వరీదేవి సన్నిధి చేరి అచ్చట కృష్ణవేణి సంగమంలో పడమటి తీరాన ఉన్న ఉదంబర వృక్షం కింద కొంతకాలం గుప్తంగా నివసించారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ గురు చరిత్ర 16వ అధ్యాయం సంపూర్ణం.